మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. బుధవారం నాడు ఏపీ తెలంగాణకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఇప్పుడు చూద్దాం మనం. ముఖ్యంగా మనకి ఇక్కడ దక్షిణ హిందూ మహాసముద్రం ఏదైతే ఉందో హిందూ మహాసముద్రంలో కొంతవరకు అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది అరేబియా సముద్రం వరకు కూడా దీని ప్రభావం అయితే ఉంది. వీటి వల్ల మనకి చూసుకుంటే కేరళ కేరళలోను అదేవిధంగా కర్ణాటకలో కొంతవరకు అయితే క్లైమేట్ అయితే మారబోతుంది అనమాట. ఇక మన ఏపీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఏపీలో ఉత్తరాంధ్ర జిల్లాలో కొంతవరకు కూడా ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనకి కొంతవరకు సాయంత్రం నాలుగు నుంచి చల్లబడుతుంది అనమాట. ఇక రాయలసీమలో మనం చూసుకున్నట్లయితే అనంతపురంలోని కర్ణాటకను ఆనుకున్న అనంతపురం కొంత ప్రాంతంలో మాత్రం సాయంత్రం మూడున్నర నాలుగు గంటల నుంచి అయితే కొంతవరకు చల్లబడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో ఉత్తర తెలంగాణలో మనకి సో నిజామాబాద్ ఆ ఏరియాలోని నిజామాబాద్ ఏరియాలో కొంతవరకు ఒక చల్లబడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఎండలు అయితే గట్టిగా కాస్తాయి అన్నమాట. వర్షాలు కూడా పడితే అక్కడే పడాలి, లైట్గా పిడుగులతో పడే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట అక్కడ మనకి. సో ఇది మనకి బుధవారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.